అన్ని ముఖ్యమైన వివరాలకు మా Yogi Desk ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. రోజువారీ జెన్యూన్ వివరాలు మీకు అందిస్తూ ఉంటాము. జనవరి నెల రైతు బంధు సమాచారం. ఇప్పటి వరకు ప్రభుత్వం కేవలం 3 ఎకరాల భూమి ఉన్నవారికి మాత్రమే చెల్లించింది. అది కూడా కొన్ని జిల్లాలలో పూర్తిగా అందరూ రైతులకు అందలేదు. 3 ఎకరాలు రైతులకు రైతు బంధు బ్యాంకుల్లో జమ అయినట్లు రుజువులు స్క్రీన్ పైన చూడవచ్చు. అన్ని విధాలుగా తెలంగాణలో రైతు బంధు డిపాజిట్లు మొత్తం కార్యకలాపాలు మాత్రం చాలా మందకొడిగా సాగుతున్నాయని రైతులు వాపోతున్నారు. అయితే అర్హులైన అందరు రైతులకు అందవలసిన మొత్తాన్ని బ్యాంకుల్లో క్రమం తప్పకుండా జమ చేస్తున్నామని ప్రభుత్వం నిర్ధారించింది. వికారాబాద్, ఖమ్మం, జనగామ, వనపర్తి, నల్గొండ జిల్లాలలోని చాలామంది రైతులకు ఇంకా రైతు బంధు నిధులు జమ కాలేదు. యాసంగి పంట పండించే రైతులు ఇప్పటికే రైతు బంధు ఆసరా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. తొందరలోనే వారి ఖాతాల్లో ఆసరా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. జనవరి 5వ తేదీ నుండి రైతు బంధు సొమ్మును 3 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతు బ్యాంకుల్లో జమ చేయనున్నారు. అయితే ప్రతిరోజు ప్రభుత్వం రైతు బంధు మొత్తాన్ని కొన్ని ఖాతాల్లో మాత్రమే జమ చేస్తుంది. నిధుల కొరత కారణంగా జాప్యం జరుగుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఈ నెల 5 నుండి 10వ తారీఖు వరకు 3 నుండి 5 ఎకరాల రైతులకు రైతు బంధు వారి వారి బ్యాంకుల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం మారింది కాబట్టి కొంచెం జాప్యం తప్పదు. అన్నదాతలు, రైతన్నలు దయచేసి వేచి ఉండండి. జై శ్రీరామ్.